Hi friends, welcome to Easy Cooking. ఈరోజు మన ఈజీ కుకింగ్ ఛానల్లో ఒక ఎక్సలెంట్ అయినటువంటి ప్రీమిక్స్ పౌడర్ని మనము తయారు చేసుకుందామండి. దీని పేరు ఏంటి అంటే నింబు పానీ ప్రీమిక్స్ లేదా లెమన్ జ్యూస్ ప్రీమిక్స్ అని చెప్పుకోవచ్చు. నార్మల్గా ఇంటికి ఎవరన్నా ఇప్పుడు సమ్మర్లో గెస్ట్ వచ్చినప్పుడు, లేకుంటే బయట నుండి మనమే ఎక్కడికన్నా షాపింగ్కి రిలేటివ్స్ ఇంటికి వెళ్ళేసి వస్తాం కదా, అప్పుడైనా కానీ చల్ల చల్లటి జ్యూస్ ఏదన్నా తాగాలి అనిపిస్తుంది. మరి నిమ్మకాయ పిండుకొని అది మళ్ళీ షుగర్ డిజాల్వ్ అయ్యే వరకు లేట్ అవుతుంది కాబట్టి ఒక ప్రీమిక్స్ చేసి పెట్టుకుంటే ఇంట్లోనే హైజీనిక్గా మనకి ఎంతో బెనిఫిషియల్గా ఉంటుందండి. ఈ సమ్మర్ అంతా మనకు ఇది మనకు చాలా యూజ్ అవుతుంది. ఇంకా నింబు పానీ ప్రీమిక్స్కి ఎటువంటి ప్రొసీజర్ ఎలానో చూసేద్దాము ఫాస్ట్గా. ముందైతే నిమ్మకాయలను శుభ్రంగా వాష్ చేసి డ్రై అయిన తర్వాత ఇలా మనము హాఫ్ హాఫ్ కట్ చేసుకొని జ్యూస్ కలెక్ట్ చేసుకోవాలి. నార్మల్గా బయట ఇప్పుడు రెడీమేడ్గా దొరుకుతున్నాయి చాలా చాలా బ్రాండ్స్తో, అన్ని కలర్స్ వేసి అవి ప్రిజర్వేటివ్స్తో మనకు అవి ఎంతో హార్మ్ఫుల్గా ఉంటాయండి. చూడడానికి కలర్ కలర్గా కనిపిస్తాయి, బట్ మనకు బాడీలో అవి మన హార్మోన్స్ని ఇంబ్యాలెన్స్ చేయడం కానీ ఇంకా ఏ లివర్కి పైన కానీ ఎఫెక్ట్గా ఉంటాయి అవి. అందువల్ల బ్యాడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి కాబట్టి మనం ఇంట్లోనే ఇలాంటి ప్రీమిక్స్ ఒకటి తయారు చేసి పెట్టుకుంటే మనకు ఆ త్రూ అవుట్ సమ్మర్ ఇది మనకు చాలా యూజ్ అవుతుందన్నమాట. చూడండి, ఇలా మనము కలెక్ట్ చేసుకున్నాం కదా lemon juice, pure lemon juice అండి. ఒక మెజర్మెంట్కు ఒక కప్ లాంటిది ఏదన్నా కప్ కానీ టీ గ్లాస్ కానీ అలాంటివి తీసుకోవాలి. నాకైతే వన్ కప్ వచ్చిందండి, full full one cup full వచ్చింది లెమన్ జ్యూస్. ఇందులో మనకు ఇది డ్రైగా ఉండాలి లెమన్స్, అదొకటి జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాలి. ఫ్రెష్గా ఉన్నటివి సెలెక్ట్ చేసుకోవాలి. వన్ కప్ వేసుకున్న తర్వాత అదే కప్తో మెజర్మెంట్ చేసుకొని మనము త్రీ కప్స్ షుగర్ యాడ్ చేసుకోవాలి. ఒక్కటేసాము, second cup one is to three అనమాట. And this is third one. ఇలా ఒక కప్పు లెమన్ జ్యూస్కి మనము three cups of sugar add చేసామండి. ఇలాంటి ఒక వెడల్పాటి క్లీన్ అయినటువంటి ఇలాంటి ఒక ప్లేట్ కానీ పళ్ళెం కానీ తీసుకోవాలి. ఇన్ కేస్ మీరు టూ కప్స్ లెమన్ జ్యూస్ వేసుకుంటే సిక్స్ కప్స్ షుగర్ యాడ్ చేసుకోవాలి. అలాంటప్పుడు రెండు ప్లేట్స్ తీసుకోవాలండి. టూ ప్లేట్స్ వెడల్పాటి ప్లేట్స్ తీసుకుంటే మనకు త్వరగా ఆరే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి ఇది నాకు వన్ కప్ తీసుకున్నాను నేను లెమన్ జ్యూస్. త్రీ కప్ షుగర్కి నాకు ఒక ప్లేటే సరిపోయింది. ఇంకోటి జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏమంటే ఇవి ఈ ప్రీమిక్స్ అంతా మనము ఫ్యాన్ కిందనే చేసుకోవాలి. ఎండలో ఎండలో కానీ ఇంకా బయట ఎక్కడ కానీ ఆరబెట్టడానికి ట్రై చేయకూడదండి. కేవలము ఫ్యాన్ గాలిలోనే ఇవన్నీ చక్కగా ఆరబెట్టేసుకోవాలి.
నాకైతే three to four days four days అనుకోండి, ఫోర్ డేస్ అయింది. ఇక మీ మీరు తీసుకున్న జ్యూస్ క్వాంటిటీని బట్టి, తర్వాత అట్మాస్ఫియర్ని బట్టి ఇది ఆరడం అనేది మనకు డిపెండ్ అయి ఉంటుందండి కంప్లీట్గా. నాకైతే four days exactly four day four days అయింది. ఇలాంటిది ఒక జాలీగా ఉన్న ఒక మెష్ లాంటిది ఏదైనా ఉంటే కనుక పైనుండి కవర్ చేసుకుంటే ఎటువంటి ఏమైనా ఈగలు దోమలు అలాంటివి వాడకుండా వాలకుండా జాగ్రత్తగా సేవ్ చేసుకోవచ్చు మనము. చూడండి, ఫస్ట్ డే కంప్లీట్ అయిపోయింది. అంటే ట్వంటీ ఫోర్ అవర్స్ కంప్లీట్ అయింది అన్నట్లు. ఇది చక్కగా ఒక్కొక్క రోజు మనము ఇలా పైకి కిందికి మిక్స్ చేసుకుంటూ కంప్లీట్గా మిక్స్ చేసుకోవాలి చూపిస్తున్న విధంగా. లేకపోతే మనకు అవి పెద్ద పెద్దవి క్రిస్టల్స్ లాగా గడ్డలాగా ఫామ్ అయిపోతాయి. తర్వాత ఇలా మూత పెట్టేసుకోవాలండి జాలి గిన్నెలో, ఎందుకంటే ఫ్యాన్ గాలికి ఆరాలి కాబట్టి. అలాంటి మెష్ ఉంటే ఈజీగా డ్రై అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. సెకండ్ డే అండి ఇది. ట్వంటీ ఫోర్ అవర్స్ కంప్లీట్గా అయిపోయాయి. మళ్ళీ నెక్స్ట్ డే అనమాట. చూడండి, కాస్త కాస్త డిఫరెంట్గా కనిపిస్తుంది కదా, ఇంకా కాస్త గట్టిపడింది అనమాట. ఇలానే ఒకసారి అంత చక్కగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలాంటి స్పాచ్లా కానీ అట్ల కాడ కానీ అలాంటిది ఏదన్నా తీసుకొని కాస్త గట్టిగా అట్లా ప్రెస్ చేసుకుంటూ అంతా మనము చుట్టుపక్కల నుండి అన్నీ తీసేసుకొని కలెక్ట్ చేసిన తర్వాత ఇలా ఒకసారి చక్కగా మిక్స్ చేసుకొని మళ్ళీ స్ప్రెడ్ చేసేసుకోవాలి. చాలామంది మెష్ పైన పెట్టరండి, వాళ్ళకి త్వరగా ఆరిపోతుంది. కాకపోతే ఏవైనా ఇన్సెక్ట్స్ కానీ మన కళ్ళకు కనిపించినట్టు ఏమన్నా అలా పడే పడతాయి అని పడే అవకాశాలు ఉంటాయి కదా. అందుకనేసి నేను అలాంటిది మామూలుగా మనం ఫ్రూట్స్కి అవి పెట్టుకుంటుంటాం కదా, అలాంటిది ఒకటి తీసుకుని పెట్టేసుకోవచ్చు. చూడండి, థర్డ్ డే ఇది. ఇంకా కాస్త గట్టిపడింది. ఆ లిక్విడ్స్ నేచర్ అంతా వెళ్ళిపోయి కాస్త మనకు సాలిడ్ టైప్లో వస్తుంది థర్డ్ డే రోజు. కాస్త ఇంకా బాగా హార్డ్గా అయిందనమాట. చక్కగా ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా ఈజీగా వచ్చేసిందని, మరీ కష్టపడాల్సిన అవసరం ఏం లేదు. బయట మనకు మార్కెట్లో విరివిగా దొరుకుతున్నాయి అనేక బ్రాండ్స్తో. కాకపోతే అందులో మనకు ఎంత షుగర్ యాడ్ చేశారు, ఏవేవి ప్రిజర్వేటివ్స్, కలర్స్ చాలా ఉంటాయి. అందువల్ల మనము మ్యాక్సిమము అవాయిడ్ చేయాలి. చూడండి, ఫోర్త్ డేకి కంప్లీట్గా మనకు క్రిస్టల్ లాగా బాగా గట్టిగా అయిపోయిందనమాట. హార్డ్గా అయిపోయిందండి. టెక్స్చర్ కూడా హార్డ్గా అయిపోయింది. లిక్విడ్ అనేది లేదండి ఇందులో, మాయిశ్చర్ అనేది కంప్లీట్గా లేదనమాట. అంత డ్రై అయిపోయి హార్డ్గా అయిపోయిందండి. మనము వేసిన నింబు పానీ రిమిక్ ప్రీమిక్స్ ఇంకొక స్టెప్ దూరమే ఉండేది. తర్వాత ఇవంతా మనకు ఒక మిక్సీ జార్లో ట్రాన్స్ఫర్ చేసుకోవాలి.
షుగర్ అండ్ లెమన్ జ్యూస్ చూడండి, మ్యాజిక్ అయినట్లు అయిపోయింది కదా. <laughs> లిక్విడ్గా ఉండింది, కంప్లీట్గా మనకు సాలిడ్ ఫామ్లో వచ్చేసింది. వీలైనంత సన్నగా మనము గ్రైండ్ చేసుకోవాలి. ఒక్కొక్కసారి గ్రైండ్ చేస్తున్నప్పుడు మిక్సీ జార్స్ హీట్ అయిపోయి కాస్త మళ్ళీ చెమ్మ చెమ్మగా తయారవుతుందండి. అలాంటప్పుడు మనము ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవచ్చండి. ఒక వన్ అవర్ అలా ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని మళ్ళీ గ్రైండ్ చేసుకుంటే సాఫ్ట్గా వచ్చేస్తుంది, డ్రైగా వస్తుంది. ఇది ఒక ఇంపార్టెంట్ టిప్ అనమాట. నాకైతే ఇది కాస్త ఇంకా రవ రవ్వగా ఉంది. నేను ఫ్రిడ్జ్లో పెట్టేసి మళ్ళీ ఒక వన్ అవర్ తర్వాత మళ్ళీ మిక్సీ చేస్తానండి. మనము ఎంత సాఫ్ట్గా మనము గ్రైండ్ చేసుకుంటే మనకు ప్రీమిక్స్ అనేది అంత ఫాస్ట్గా మనకు వాటర్లో డిజాల్వ్ అవుతుంది అనమాట. అందువల్ల ఎంత వీలైతే అంత పాసిబుల్ ఉన్నంత వరకు సాఫ్ట్గా మెత్తగా పౌడర్ చేసుకోవాలి. చూడండి, కాస్త రవ్వలాగా కనిపిస్తుంది నాకు. అందువల్ల నేను కాసేపు ఒక టూ అవర్స్ కానీ వన్ అవర్ కానీ ఫ్రిడ్జ్లో పెట్టేస్తే ఆ మాయిశ్చర్ అంతా తగ్గిపోతుంది, వేడి కూడా తగ్గిపోతుంది. మళ్ళీ ఇంకోసారి నేను గ్రైండ్ చేసుకుంటా. చూడండి, ఆ టెక్స్చర్కి ఈ టెక్స్చర్కి చాలా డిఫరెన్స్ ఉంది కదా. నేను మళ్ళీ మిక్సీ చేశాను. వీలైనంత సన్నగా మనము మిక్సీ పట్టేసుకోవాలి. ఈ ఈ ప్రీమిక్స్ పౌడర్ని, నీంబు పానీ ప్రీమిక్స్ని ఒక డ్రై జార్లో, క్లీన్గా ఉన్న డ్రై జార్లో పెట్టేసుకుంటే మనకు సమ్మర్ అంతా సిక్స్ మంత్స్ వరకు, ఇన్ఫ్యాక్ట్ వన్ ఇయర్ వరకు కూడా ఉంటుంది. అంతవరకు మనకు జ్యూస్ ఇంటికి ఎవరెవరు వస్తూ పోతుంటారు కాబట్టి మనం వాడేసుకుంటాము. అంతవరకు ఉండే ఛాన్స్ లేదు. చూస్తున్నారు కదా, మనం ఎప్పుడు యూజ్ చేసినా కూడా ఒక డ్రై స్పూన్ తీసుకోవాలండి. డ్రై స్పూన్తోనే మనము అది తీసుకోవడం కానీ అలాంటివి వాటర్ పడుకోకుండా జాగ్రత్తగా చూసుకోవాలి. నేను మీకు సోడాతో తర్వాత ప్లెయిన్ వాటర్తో కూడా చూపిస్తాను. టూ టైప్స్ కూడా మీకు ఏది ఇష్టమైతే అది చేసుకొని తాగొచ్చు. ఇదైతే నేను సోడాలో వన్ గ్లాస్లో నేను త్రీ టేబుల్ స్పూన్స్ వరకు వేసానండి. ఎందుకంటే గ్లాస్ ఇది నాకు పెద్దది ఉంది కాబట్టి మీరు చిన్న గ్లాసే తగ్గించేసుకోవచ్చు. చిల్లు ఇవ్వాలండి, అప్పుడే దీని టేస్ట్ ఎంజాయ్మెంట్ అనేది ఉంటుంది. నార్మల్గా కాస్త ఊరికే చల్లనీళ్ళు అట్లా వేసామా వేసామా అన్నట్టు కాకుండా నేను ముందుగానే చిల్లు సోడా వేసాను, తర్వాత ఐస్ క్యూబ్స్ వేసాను, ప్రీమిక్స్ త్రీ టేబుల్ స్పూన్స్ వరకు నిండా వేసానండి. ఇది నార్మల్ వాటర్తో అది కూడా చూపిస్తున్నాను చూడండి. సోడాతో ఒకటి, నార్మల్ ప్లెయిన్ వాటర్తో ఒకటి, ఒక గ్లాస్ చూపిస్తాను. మీకు ఏది నచ్చితే ఏది కావాలనుకుంటే అది మీరు ప్రిపేర్ చేసుకుని ఎంజాయ్ చేయొచ్చు. ఇందులోనే నేను సబ్జా సీడ్స్ని ముందుగానే నానబెట్టి పెట్టానండి. అది కూడా వేసుకుంటే మన బాడీకి మంచి కూలెంట్గా పనిచేస్తుంది, మంచి రిఫ్రెషింగ్ డ్రింక్ అండి. సోడా కలుపుకొని తాగితే నాకు యాజ్ it is Limca తాగినట్లే ఉంది. మీరు కూడా తప్పకుండా ఒకసారి లిమ్ ఏమంటారు సోడాతో ఒకసారి, వాటర్తో ఒకసారి మీకు ఏది ఇష్టమైందో కామెంట్లో చెప్పండి. సబ్జా సీడ్స్ కూడా నేను ఒక హాఫ్ అన్ అవర్ బిఫోర్ నానబెట్టాను.
నింబు పానీ ప్రీమిక్స్ మనం చేసుకుంటున్నాం కదా, ఆ మిక్స్ చేసి ఆ క్రిస్టలైజ్ ఫామ్ అయినప్పుడు మిక్స్ చేస్తున్నప్పుడు అంతా చాలా మంచి ఫ్లేవర్ వస్తుంది, రిఫ్రెషింగ్గా ఉంటుంది. Thanks for watching. Take care and bye bye.